Chiranjeevi గారు, బాలయ్య బాబు వీళ్ళిద్దరిలో ఎవరిష్టం?
చిరంజీవి ఇష్టం.
చిరంజీవి. ఎందుకండి చిరంజీవి అంటే ఇష్టం?
ఆయన మంచి పనులు చేస్తారు. ఆయన డొనేషన్లు గినేషన్లు బాగానే ఇస్తారు.
అవునా? ఓకే. చిరంజీవిలో మీకు నచ్చే విషయాలు ఏంటి?
ఆయన డ్యాన్స్ బాగా తెలుసు, బాగా చేస్తారు.
డ్యాన్స్ బాగా చేస్తారు. ఓకే. చిరంజీవికి వచ్చిన అవార్డు మీద, చిరంజీవికి రీసెంట్గా అవార్డు వచ్చింది కదండి, లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు, ఈ దేశంలో కంటే వేరే దేశంలో వచ్చింది. ఎలా అనిపించింది మీకు?
మనకంత ఐడియా లేదండి, దాటి మీద ఐడియా లేదు, అవార్డుల మీద.
ఐడియా లేదు. అవునా?
సినిమాలు అయితే చూస్తాము, బ్లడ్ బ్యాంక్ ఇది అయితే తెలుసు.
ఏదా? ఆహా. ఓకే.
అవార్డుల గురించి అయితే మనకంత ఐడియా లేదు.
ఓకే. బ్లడ్ డొనేషన్ ఇవన్నీ బాగా చేస్తాడని చెప్పి బాగా ఇష్టం.
బాగా చేస్తారు. అది
ఓకే. చిరంజీవి గారు తీసిన మూవీస్లో ఆయన చెప్పిన డైలాగ్స్లో కానీ నీకు నచ్చిన డైలాగ్ కానీ సినిమా పేరు కానీ ఏమైనా చెప్పచ్చుగా?
జగదేకుడు అతిలోక సుందరి
అవునా? ఒక డైలాగ్ ఏం చెప్పచ్చు కదా చిరంజీవి గారు?
మనకంత ఇది లేదు. కాకపోతే నచ్చిన సినిమా అది.
ఆహా. అవునా? మరి అనిల్ రావిపూడి ఈసారి కామెడీ టైమింగ్ ఎక్కువ ఉండిద్ది అని అనిల్ రావిపూడి డైరెక్షన్లో వస్తుందంట. కామెడీ టైమింగ్ బాగుండిద్ది చిరంజీవి గారిలో, మాస్ ఎక్కువగా బాగుంటాయి అంటారు అవునా?
మాస్కే ఎక్కువ, మాస్ అసలు తిరుగులేదు. బాలకృష్ణ కానీ చిరంజీవి కానీ మాస్కి తిరుగులేదు వాళ్ళిద్దరికి.
అవునా? మరి ఇప్పుడు రాబోయే రోజుల్లో కొద్దిగా కామెడీ టైమింగ్ ఎక్కువ ఉండిద్ది అంటున్నారు చిరంజీవి గారిది. మరి ఆ.
కామెడీ అయినా బాగానే ఉంటుందండి, కామెడీ తీసినా బాగానే ఉంటుంది.
అంతే అంటారా?
మాస్ ఇంక వీళ్ళిద్దరిని కొట్టింది లేదు. అది
చిరంజీవి గారి గురించి ఒక మాటలో ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఆయన మెగాస్టార్ అంతే, ఇంక తిరుగులేదు.
మెగాస్టార్. అవునా?
తెలుగు సినీ ఫీల్డ్లో మెగాస్టార్. ఇంకా ఆయన ఫస్ట్గా 20 సంవత్సరాల నుండి ఆయన మెగాస్టారే.
ఎందుకు? అవునా?
అది
అంటే చిరంజీవి లాంటి వాళ్ళు ఇంకా ఆయనలాగే కాంపిటీషన్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరంటారా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో? ఆ టైమింగ్ కానీ ఆ డ్యాన్స్ కానీ ఆ రోజుల్లో కానీ.
ఇప్పుడు వరకు ఆ రోజుల్లో బట్టి అయితే చిరంజీవి. ఇంక ఇప్పుడు వస్తున్నారు కదండి, ఒకరు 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 ఎక్కువైపోతున్నారుగా.
మళ్ళీ మెగాస్టార్ చిరంజీవిని చూడగలమంటారా ఇలాంటి మెగాస్టార్ చిరంజీవిని? కష్టమేనా చూడాలంట.
చూడొచ్చు, చూడాలి, కానీ చూడాలనుకుంటున్నాము.
ఆ, ఆ, అవునా?
అది
మరి రామ్ చరణ్ గారు ఉన్నారు కదా, యూత్ అంతే.
యూత్ అండి, ఇంక అది యూత్.
చిరంజీవి చిరంజీవి, రామ్ చరణ్ రామ్ చరణ్.
రామ్ చరణ్ రామ్ చరణే అది.
అవునా?
ఇప్పుడు అల్లు అర్జున్ సినిమాలు ఎట్టాగా ఉన్నాయి, రామ్ చరణ్, ఎన్టీఆర్, ఇంక వీళ్ళ స్టేజ్ ఒక స్టేజీ,
ఓకే. మీ జనరేషన్కి చిరంజీవి గారు అదొక లెవెల్ అంటారు.
చిరంజీవి గారు ఒక లెవెల్ అది. బాలకృష్ణ చిరంజీవి గారు ఒక లెవెల్. వీళ్ళని కొట్టిన వాళ్ళు ఇంకా ఆ రేంజ్లో అది.
అంటే బ్లడ్ డొనేటింగ్ ఇలా చేయాలి, బ్లడ్ క్యాంప్స్ ఇలా పెట్టాలని స్టార్ట్అప్ చేశారు కదా, ఆయన ఫ్యాన్స్ కానీ చిరంజీవి గారి సపోర్ట్తో కానీ ఇలా చేయడం ఎలా అనిపించింది?
అదేలేండి, మంచిదండి, చాలా మంచిది. అప్పటి వరకు ఎవరు చేయలేదు కదండి, ఆయన చేశారు.